జిల్లాలో రెండవ పంటను చూపుతూ 30 టీఎంసీల నీటిని గల్లంతు చేశారని వ్యవసాయ శాఖ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి వృధా అయిన నీటికి సంబంధించి వివరాలు తెలపాలని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దమ్మాయిపాలెం గ్రామ పంచాయతీలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, తెలుగు యువత అధ్యక్షుడు ఈపురు మునిరెడ్డి తదితరులతో కలిసి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన సోమిరెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు పడాల నర్సారెడ్డి, ఇంగిలాల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం చంద్రమోహన్ రెడ్డి గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలు అందజేస్తూ గ్రామస్తుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గ్రామాలలో తిరుగుతున్నప్పుడు ఒకటే చెబుతున్నారని, మొన్న వచ్చిన తుఫాన్ కారణంగా నష్టపోయిన ఎస్సీ, బీసీ కులాలకు చెందిన ప్రజలకు ఎటువంటి నష్టపరిహారం అందజేయలేదన్నారు. రోజువారీ వ్యాపారం చేసుకునే పేదల షాపులపై నువ్వే మా నమ్మకం జగన్ అంటూ బోర్డులు పెట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార విభాగం నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, మైనారిటీ నాయకులు షేక్ అల్లిముత్తు, పల్లంరెడ్డి శ్రీధర్రెడ్డి, సుధీర్, శ్రీనివాసులు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాలకు వస్తే ఒకటే చెప్తున్నారు, మొన్న వచ్చిన తుఫానుకి ఒక్కరికి కూడా ఎస్సీలు బీసీలు ఒక్కరికి కూడా తుఫాన్ సాయం చేయలే. అటు రైతులు దెబ్బతినిపోయినారు, పేదోళ్ళు 2 వారాలు పని లేకుండా ఆగిపోయినారు. ఆయన చెప్పినాడు, ఆయన సెలవు ఇచ్చాడు. మత్స్యకారులు, గిరిజనులు 16,000 కుటుంబాలకి 2,500 రూపాయలు బియ్యం ఇచ్చారని చెప్పాడు సరుకులని. అది కూడా మోసమే. దాంట్లో కొంతమంది గిరిజనులకు కూడా ఇవ్వలే. ఒక్కొక్క గిరిజన కుటుంబానికి ఒక్కరుంటే 1000, ఇద్దరుంటే 2000, ముగ్గురు పైన ఉంటే 2500. ఆడ పొదలకూరు మండలంలో ఒక్క గిరిజన కాలనీలో 40 మందికి ఎగ్గొట్టారు. అది కూడా మోసమే. నార్లు పోయినాయి. దాంట్లో ప్రతి ఒక్కరికి నెల రోజులు టైం పోయింది, 3,000 రూపాయలు ఖర్చు అయింది. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి జగనన్న నా ఎస్సీలు నా బీసీలు అంటాడు, నా ఎస్సీలు నా బీసీలు, ఆ ఎస్సీలు బీసీలనే ముంచాడు. తుఫాను వస్తే అందరికి వస్తుంది, మత్స్యకారులకి తుఫాను, గిరిజనులకి తుఫాను, ఎస్సీలకి తుఫాను, బీసీలకి తుఫాను. ఇక్కడ మాత్రం నా ఎస్సీలు బీసీలు లేవంట, వాళ్ళు బాగుండారంట, అది ఎగ్గొట్టేసేసినారు. ఆఖరాని ఈరోజు పరిస్థితి ఏంటంటే, వ్యవసాయ మంత్రి జిల్లాలో 30 టీఎంసీలు రెండో పంటలో గల్లంతు.
ఓ పక్కన వ్యవసాయ మంత్రి, ఓ పక్కన ఆయన ఇన్ఛార్జ్ మంత్రి అంబటి. ఆయనకి అసలు టైమే ఉండదు. మన జిల్లాలో కనీసం 30 టీఎంసీలు గల్లంత అయినాయంటే ఒక అరగంట సమీక్ష చేసే ఓపిక ఆయనకి లేదు. ఆడ ఇరిగేషన్ మంత్రి, ఇక్కడ వ్యవసాయ మంత్రి కలిసి గూడూరు డివిజన్ ప్లస్ ఉత్తర కాలువ, కావలి కాలువ, దక్షిణ కాలువ కలిపి ఒక 3 లక్షల ఎకరాలని ముంచేశారు. 3 లక్షల ఎకరాలు పండుండేది, ఈరోజు నీళ్లు ఇవ్వటంలా. దానివల్ల ఇంచుమించు ఎంత నష్టం, 30 టీఎంసీలు ఎకరాకి 3 టన్నులైనా 9 లక్షల టన్నులు, 20,000 వేసుకుంటే 1800 కోట్లు. 1800 కోట్లని ముంచిన రైతులకు రావాల్సిన ప్రొడక్షన్ 1800 కోట్ల విలువ గల ధాన్యం రావాల్సింది ముంచినోడు ఎవరంటే కాకాని. ఆఖరాన బాగుండేది ఎవరంటే ఈ 4.5 సంవత్సరంలో జనాన్ని ముంచి ఆయన మాత్రం బాగా లావెక్కిపోయిన పరిస్థితి. ఇటు నేనేమంటానంటే ఇప్పటికైనా ఇరిగేషన్ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ రాండి, జిల్లాలో కూర్చోండి. రెండో పంటలో ఇరిగేషన్ ఈ క్రాప్ బుకింగ్ ఇచ్చిన 85,000 ఎకరాలు లేదా ఒరిజినల్గా వేసిన 1,05,000 ఎకరాలు చెప్పారు. ఏది నిజమో చెప్పండి. అయినా 10 టీఎంసీల కంటే ఎక్కువ వాడేదానికి లే. ఎందుకు ఖర్చు అయిపోయినాయి? దాదాపు ఇన్ఫ్లోస్తో కూడా కలిపి 30 టీఎంసీలు ఎందుకు వృధా అయినాయో చెప్పాలా. ఈ నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఆ రైతులు, నష్టపోయిన రైతులు 3 లక్షల ఎకరాలకి నీళ్లు రావాల్సింది నువ్వు మొదటి పంటకి బీడు పెట్టిస్తున్నావు, మొదటి పంటకి. ఎందుకంటే దురదృష్టం ఇంకొకటి లేదు. అందుకనే ఈ విషయం తేలాలా అని చెప్పేసేసి నేను అడుగుతానే ఉండా. అది లేదు, నీళ్లు వదలటం ఆలస్యం. నార్లు ముందే గన పోసుంటే నవంబర్ ఆఖరి లోపల, డిసెంబర్ ఆఖరి లోపల నారేతలు అయిపోయిండే. ఇప్పుడు జనవరిలో కూడా నారేతలు వేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చిందంటే నీ వల్ల వచ్చింది. వ్యవసాయ మంత్రి వైఫల్యం వల్ల ఇటు రైతులు మునిగిపోయినారు తుఫాన్లో, దళితులు, బీసీలు అందరినీ ముంచేసినోడు ఎవరంటే నువ్వు. ఆయన అక్కడ ఎస్సీలు, బీసీలు, నా బీసీలు, నా ఎస్సీలు, ఇక్కడ మాత్రం కాకాని గోవర్ధన్ రెడ్డి ఎస్సీలు బీసీలకి డబ్బు అవసరం లేదు తుఫాన్ సాయం అని చెప్పి కలెక్టర్కి చెప్పాడంట. ఆ కలెక్టర్ ఏంటంటే వాళ్ళే మంత్రులే చెప్తుంటే మేమేం చేయగలమని చెప్పి జిల్లా అధికారులు చెప్పే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే దురదృష్టం, ఎందుకు నువ్వు మంత్రి అయింది, దేనికి, ఏం ఒరగబెట్టేదానికి? కనీసం పేదోళ్ళకి తుఫాన్ సహాయం చేయలేనోడు నువ్వు ఒక మంత్రివా అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. ఇది ఈ ఘోరమైన తప్పిదం. 2, 1 30 టీఎంసీలు మోసం చేయటం. 3, ఇప్పుడు ఆయనే చెప్పాడు సర్వేపల్లిలో 16,000 కుటుంబాలకు ఇచ్చానని.
బియ్యము డబ్బులు మొత్తం ఎన్ని కుటుంబాలు? దాదాపు 1,00,000 కుటుంబాలు ఉన్నాయి. ఎందుకు ఇస్తావు 16,000 కుటుంబాలకి? 1500 తగ్గించి ఎందుకు ఇస్తావు? మా టైంలో 8 ఏళ్ల క్రితం 4,000 ఇస్తే దమ్ముండాలా, దమ్ము. నువ్వు మంత్రివే, నేను ఆ రోజు ఎమ్మెల్సీ. చంద్రబాబు నాయుడు గారితో చెప్తే పంచేయండి అందరికీ అన్నాడు తెల్లకాడు మీద. తెల్లకాడు మీద ప్రతి ఇంటికి 4,000 బియ్యం 20 కేజీలు ఇచ్చాం. అందుకే ఫైనల్ డిమాండ్ చేస్తున్నా, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఏ మాత్రం నీకు నిజాయితీ ఉంటే ఒక్కొక్క ఇంటికి 6,000, 40 కేజీల బియ్యం ఇవ్వు. లేకపోతే ఎస్సీలకి బీసీలకి క్షమాపణ చెప్పు, నేను చేతగాను అని చెప్పు. ఓకే, ఏరి ఏరి 33 మందిని తీసి నా మీద 10 కేసులు పెట్టున్నారు నా మీద. అందుకని శత్రువుల్ని చాలా బాగా చూసుకుంటున్నారు మీరు. ఇక్కడికి వస్తే తెలుస్తుంది. ఆ జగనన్నే మా నమ్మకం అనే బోర్డులు తీసిండే, అసహ్యంగా ఉండే వాడి పాపం. ఎవరైనా ఆ తెలుగుదేశం అభిమానం, బీజేపీ అభిమానం ఆ షాపుకు పోయి వస్తువు కొనుక్కోవాలంటే అవాయిడ్ చేస్తున్నారు, వేరే షాపుకు పోతున్నారు. అది జగన్ అనే మా నమ్మకం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.